హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మరి మీ ముందుకి చేపల పులుసుతో మీ ముందుకు వచ్చామండి. మరి ఇది కొత్త రకంగా చేపిస్తున్నాము. మరి మా పెద్ద వదిన వాళ్ళతో మరి బాండీ పెట్టుకున్నామండి. ఒక అరకిలో ఆనియన్స్ వేపుకుంటున్నామండి. మరి మా అన్నయ్య ఒక పెద్ద బొచ్చ తెచ్చాడండి. మరి మా అన్నయ్య అంటే ఎవరంటే మా కొడుకు వాళ్ళ మామగారు వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఫంక్షన్ అయితే ప్రేయర్ మీటింగ్కి వచ్చామండి మేము. మరి ఆనియన్స్ అరకిలో తీసుకుని సన్నగా తరుక్కుని వేపుకుంటున్నామని చూశారు కదా. మరి ఒక 2 టమాటాలు వేసుకున్నాము, 2 స్పూన్ల జీలకర్ర వేసేస్తున్నామండి. మరి ఒక స్పూనుడు సాల్ట్ కూడా వేసేస్తున్నామండి. చూస్తున్నారు కదా మీరు, ఇలాగే చూస్తూ ఉండండి ఈ రెసిపీ. మీరు ఆ కూర ఉడుకుతుంటే నోట్లోంచి వాటర్ ఇలా వస్తూ ఉంటాయండి. మరి 150 గ్రాముల చింతపండు నానబెట్టుకుంటున్నాం, పక్కకు పెట్టుకున్నామండి. మరి ఆనియన్స్ టమాటా వేగినాయండి. మరి చూస్తున్నారు కదా. మరి ఇంకా కొన్ని ఆనియన్స్ మళ్ళీ వేపుకుంటున్నామండి, అవి కూడా ఏగుతున్నాయండి పక్కన. మరి ఆ ఏగంగానే చల్లారినాక మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్నామండి గ్రేవీ. ఇప్పుడు మరి ఈ చేపల్లో ఏమేమి కలపాలో మా పెద్ద వదిన గారు మీకు చెబుతారండి. మరి చూస్తూ ఉండండి, ఇలాగే ఈ రెసిపీని చూస్తూ ఉండండి చివరి వరకు. ఈ వీడియో చూస్తే మీకే అబ్బాయి ఎలా ఉంది, బాగున్నదని. దీని పేరు ఏంటంటే మరి బిర్యానీ చేపల పులుసు అని మేము అనుకుంటున్నామండి. మీరు కూడా తిని చెప్పండి, అదే టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పండి. ఇప్పుడు మా వదిన ఏం వేసి కలుపుతుందో మీకు చెబుతుంది.
చేపలు కడిగి పక్కకు పెట్టిన చేపలలో 6 స్పూన్ల కారపొడి వేసాము, 6 స్పూన్ల సాల్ట్ వేసాము, తర్వాత ఒక 6 స్పూన్లు నూనె కూడా వేసాము, తర్వాత తగినంత ఉప్పు, పసుపు, తగినంత పసుపు వేసాము. తర్వాత మళ్ళీ 2 స్పూన్ల మెంతి పొడి వేసాము. వేసి తర్వాత నూనె కూడా వేసి అన్నీ మనం కలిపి పెట్టుకోవాలండి. కలిపి పక్కకు పెట్టుకొని తర్వాత ఒక మనం హాఫ్ అన్ అవర్ అయినా పర్వాలేదు, టైం ఉంటే గంట అయినా పర్వాలేదు. తర్వాత దాన్ని కలిపి పక్క పెట్టుకుంటే దానికి మంచి ఉప్పు కారం పడుతుంది, బాగుంటుంది.
మరి చూశారు కదండి, మరి ఆయిల్ కూడా పోసుకుంటుంది. మరి కొంచెం కొంచెంగా వేసుకుంటుంది ఆయిల్ అండి. మరి ఒకసారి వేయదు. మరి ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేసుకుని కలుపుకుందామండి. మరి 3 స్పూన్ల పసుపు కూడా వేస్తున్నామండి చూడండి. మరి మెల్లిగా కలుపుకుందామండి. మరి చేపల ముళ్ళు గుచ్చుకుంటాయండి. మరి 5 కిలోల ముక్కలు కదా, జాగ్రత్తగా కలపాలి. మరి ఇంకో కొంచెం ఆయిల్ కూడా వేసి కలుపుతుందండి. మరి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఒక 100 గ్రాములు కూడా వేసి ముక్కకు పట్టేటట్టుగా బాగా కలిపిందండి. మరి అన్నీ కలర్ఫుల్గా ఉందండి ఆ గిన్నె చూశారు కదా. మరి ఒక గంట సేపు పక్కకు పెడదామండి. మరి ఈలోపు మరి బాండి పెట్టుకున్నాము, ఒక 400 గ్రాముల ఆయిల్ పోసుకున్నామండి. ఇందులో షాజీరా వేసాము, మరి యాలుక్కాయలు లవంగాయలు కూడా వేసామండి. మరి బిర్యానీ మసాలా అంటే ఇదేనండి, చేపల పులుసు అంటే బిర్యానీ చేపల పులుసు. మరి 5 ఆకులు కూడా వేసాం, బిర్యానీ ఆకులండి. మరి బిర్యానీ మసాలాలు అన్నీ వేసాం కాబట్టి మరి సూపర్గా ఉందండి ఈ పులుసు. మరి గ్రేవీ పట్టాం కదా మసాలా, అవి కూడా వేసుకొని ఆయిల్లో మంచిగా ఏగనిద్దామండి.
మరి ఒక స్పూను పసుపు కూడా వేసుకుందామండి. మరి ఒక 6 పచ్చిమిర్చి కూడా వేసుకున్నామండి. ఇందులో కలుపుకుందామండి. మరి ఎంత కలర్ఫుల్గా ఉందో చూశారు కదా. మరి గ్రేవీ కూడా ఏగిందండి. మరి చేపల ముక్కలు కూడా గ్రేవీలో వేసుకుందామండి. మరి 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 ముక్కలన్నీ మరి గ్రేవీలో వేసుకుందామండి. మరి చూస్తున్నారు కదా, మరి ఆయిల్లో కొంచెంసేపు మగ్గనిచ్చామండి ముక్కలు కూడా. మరి నిదానంగా గరిటెతో అలా వేసుకోవాలండి. మరి చేపల ముక్కలు కలిపిన గిన్నెలో వాటర్ పోసి కొన్ని వేసుకున్నామండి. మరి చేపల పులుసులో మరి చింతపండు పులుసు కూడా వేయాలి కదండి. చింతపండు పులుసు కూడా వేసుకుంటున్నాము చూడండి. మరి అలా గిన్నె మెల్లిగా తిప్పుకోవాలండి, గరిటె పెట్టకూడదండి, ముక్క ఇరిగిపోయిద్ది. మరి ఇంకా కొంచెం చింతపండు పులుసు కూడా వేసుకుందామండి. సాల్ట్ కూడా తక్కువ ఉందండి, ఒక స్పూన్ వేసుకున్నాము. మరి గిన్నెతో పట్టుకుని తిప్పుకోవాలండి, మరి ముక్క ఇరిగిపోయింది గరిటె పెడితే. మరి బిర్యానీలో వేసుకునే 2 స్టార్స్ కూడా వేసామండి. మరి మెంతుల పొడి 2 స్పూన్లు వేసుకున్నామండి. మరి ఇందులో ఏంటి అంటే ఒకటి మరి ధనియాలు జీలకర్ర వాడలేదండి. మరి చూసారుగా, మూత పెట్టుకుందాము. మరి మూత తీద్దామండి. అయిపోయిందండి, చేపల పులుసు ఉడికిపోయిందండి. మరి మేము ఇంత తొందరగా ఎలా ఉడికిందని మీరు అనుకుంటారేమోనండి. మేము వీడియో లెంత్ అవుతుందని మధ్య మధ్యలో కలుపుకుంటూ చూస్తున్నామండి. మరి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మరి గుమగుమలాడుతుందండి చేపల పులుసు, కలర్ఫుల్గా ఉందండి. మరి భోజనాలకు వడ్డించామండి. మరి మా బాబు వాళ్ళ మామయ్య గారు, పెద్ద మామగారు మరి చేపల కూర భలే రుచిగా ఉందంట. మా అక్కగారు, మా ఏపురాలండి. మరి మా రెండో అక్కగారు, మా ఏపురాలు, ఈ వదిన గారే చేపల పులుసు వండిందండి, పెద్ద వదిన మా కోడలండి. మరి ఈరోజు ఇలా సంతోషంగా గడుపుకున్నామండి. ఉంటామండి, బాయ్ అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్ అండి.